Hi viewers, welcome to Saral kitchen. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఈజీగా అంటే విధానం గురించి చెప్తాను. ఈరోజు మెంతికూర ఎలా వండాలో చెప్తున్నాను. ఒక బాండీలో నూనె పోస్తున్నాను, ఒక మూడు పెద్ద స్పూన్లదే ఆయిల్. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది మెంతికూరకు. మెంతికూరను ముందుగా అర కేజీ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయలను వేస్తున్నాను. చక్కగా ఫ్రై చేసుకోవాలి వెల్లుల్లిపాయలను. మిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, పచ్చిమిర్చి మాత్రమే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను చిన్న ముక్కలుగా కట్ చేశాను. చక్కగా వేయించుకోవాలి నూనెలో. మెంతాకును అన్ని కూరలలో వేస్తాం, కొంచెం కొంచెంగా వేస్తాం, కానీ పూర్తిగా మెంతికూరను వండే విధానము ఇదేనండి. చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉంటే పచ్చిమిర్చి ఎక్కువ కారం ఉండకుండా ఉండాలి. ఈ ఫ్రై తొందరగా గోలి గోలించుకోవాలనంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. అయితే నేను కూరకు సరిపడేంత ఉప్పు వేసాను, కొంచెం పసుపు కూడా వేసాను. చక్కగా నిదానంగా వండుకోవాలి. ఎక్కువ మంట పెడితే ఈ ఆకుకూరలు కానీ కూరగాయలలో నుంచి కానీ పోషక విలువలు తగ్గిపోతాయని నేను చిన్న మంట మీదనే వంటలు వండుతాను. కొత్తిమీరకు చక్కగా శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసి వేసాను కొత్తిమీరను. ఇలా చక్కగా వేగనిచ్చాలి. పచ్చిమిర్చి కొరికినా కానీ కారం కాకుండా ఉండడానికి ఇలా చక్కగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నాకు అందుబాటులో దొరికే అన్ని రకాల కూరగాయలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వాటిని మంచిగా రుచిగా ఎలా వండుకోవాలో తెలుసుకోవాలి. చూస్తుంటే పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు మెంతాకును వేస్తున్నాను. అర కేజీ మెంతికూరను తీసుకున్నాను. చక్కగా శుభ్రం చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. చూసినప్పుడు వండే ముందు మనకు ఆకుకూరలు చాలా కనపడతాయి, వండిన తర్వాత కొంచెమే అవుతుంది.
చక్కగా ఆకంతా బాండిలో వేసేసాను. ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. మెంతికూర కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, కొలెస్ట్రాల్ కూడా పెరగదు. మా ఇంట్లో అయితే మా నానమ్మల కాలం దగ్గర నుంచి వండుకుంటారు. మా నానమ్మ దగ్గర నుంచి మా అమ్మ నేర్చుకుంది, మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఇప్పుడు మీకు చెప్తున్నాను. మెంతి కూరలో తప్పకుండా కొంచెం ఎక్కువే పచ్చిమిర్చి వేసుకోవాలి. చూస్తే మీరు ఫ్రై చేసినప్పుడు నేను ఎక్కువ వేసాను, గమనించండి. ఎక్కువ కారం ఉండడం వల్ల మెంతి కూరలో ఉన్న చేదును తీసేస్తుంది, అప్పుడు సూపర్ టేస్ట్ వస్తుంది. ఇలా చిన్న మంట మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. నా వంటలు కనుక నచ్చేది ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అంటే కొత్త కొత్త వంటకాలు మీరు తప్పకుండా చూస్తారు. Bye friends.